VVD news కు స్వాగతం. సంజామల మండలం కానాల గ్రామంలో ఒక కులానికి చెందిన వారి మీద మరొక కులస్తుల దాడి. దాడిలో ఇద్దరికి తీవ్ర గాయాలు. చికిత్స కొరకు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. వివరాలకు వెళితే మేస్త్రి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న కొందరు వ్యక్తులు హమాలీల కోసం కానాల్లోని ఒక ప్రాంతానికి వెళ్ళగా అక్కడి వారు వీరిని కులం పేరుతో దూషిస్తూ మా ఏరియాలోకి వస్తారా అంటూ దాడి చేయడం జరిగింది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
నీ ఏడ దెబ్బలు? నీకు దెబ్బలు ఏడ తగిలినాయి?
ఇప్పుడు గుద్దారు బాగా. ఇట్రా ఇట్రా.
అన్నీ చీది చెప్పు. ఏం కనపరావడం లేదు దెబ్బలు. VVD news కు స్వాగతం. నిన్న ఉదయం సంజామల మండలం కానాల గ్రామంలో మాల కులానికి చెందిన కొందరు వ్యక్తుల మీద బోయ కులానికి చెందిన వారి వీధిలోకి వెళ్ళడం వల్ల వీరు తక్కువ కులస్తులు మా వీధిలోకి వస్తారని బోయ కులానికి చెందిన కొందరు వ్యక్తులు ఈ మాల కులానికి చెందిన వ్యక్తుల మీద దాడి చేయడం జరిగింది. వారు గాయాలతో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చేరడం జరిగింది. ఏం జరిగిందో వారి మాటల్లోనే విందాం.
మా సంజామల మండలం కానాల గ్రామం. మేము కాంట్రాక్ట్ మేస్త్రి పని చేస్తాము.
గట్టిగా చెప్పు.
కాంట్రాక్ట్ మేస్త్రి పని చేసి కూలీలు బోయే కులంలో వాళ్ళు చెందిన వాళ్ళు ఆటో, ఆ కూలీల కోసం ఆటో డ్రైవర్ రాకుండా ఉంటే ఆ డ్రైవర్ కోసం మేము పోతే, మా నా కొడుకులారా మీరు పనికి మా బోయలను పిలిచే వాళ్ళ మీదని ఈ కత్తులతో, రాడ్లతో, కట్టెలతో కొట్టి సీతరకంగా మమ్మల్ని చంపడానికి ప్రయత్నించారు. తప్పించుకొని పారి ఉరికినాము. కేకలు వేయడంలో జనాలు వచ్చారు కదా, వాళ్ళు పారిపోయారు.
ఎందుకు దాడి చేసినారా మీ మీద?
మాలోళ్ళం కదా మేము, వాళ్ళ కులంలో వాళ్ళు మా వెంబడి పనికి వస్తున్నారని మా బోయ కులంలో వాళ్ళను మమ్మల్ని పనికి పిలిచేంత మొగ వల్ల అని వాళ్ళు దాడికి ప్రయత్నించగా మేము కేకలు వేయడంతో ఆ చుట్టుపక్కల వాళ్ళు రావడంతో వాళ్ళు పారి ఉరుకులు. మేము వెనక్కి ఉరుకులాడుతూ వచ్చాం. మేము వాళ్ళ కట్టెలు రాడ్లు తీసుకుని ఆడేసి పోయారు.
ఎంతమంది దాడి చేసినారా?
9 మంది.
9 మంది. కేసు రాసుకున్నారా పోలీసులు?
రాసిన.
నా పేరు మేడిగ చిన్నపుల్లయ్య, సంజామల మండలం, కర్నూలు జిల్లా. మేము మేస్త్రి ఎమ్మడి పనికి పోయేటోడిని. ఆటో కోసం డ్రైవర్గా పిలుచుకుపోయినాడు మేస్త్రి. నా కొడుకును మీరు ఇద్దరు కలిసి మా బోయే వాళ్ళను పనికి తొలకపోతారా, మళ్ళా నా కొడుకులారా, మీరు మా సందుకు వచ్చి పిలిచి మొగల్లా, మీకు ఎంత నాకు మీ పిల్లలు లేనా మా నా కొడుకులారా అని మమ్మల్ని కత్తులతో కొట్టినారు. నేను అడ్డం పోతే నన్ను కొట్టినారు, ముఖ దెబ్బలు బాగా బలంగా రాళ్ళతో కొట్టినారు నన్ను. మళ్ళా నా కొడుకులారా, మీ పిల్లలు లేనా, మీరు రాని రాకూడదు మా బజారుకు, మేము పోయేళ్ళం రా, మీరు మాలోళ్ళు, మీరు కింద కూర్చోాలరా నా కొడుకులారా అని తిట్టారు మమ్మల్ని. ఆ విధంగా మేమిద్దరమే, వాళ్ళు 10 మంది సార్, మమ్మల్ని చాలా ఘోరంగా కొట్టారు, హింసిస్తున్నారు సార్ కులం పేరుతో. కులభేదాలు మా ఊళ్ళో ఎక్కువ ఉన్నాయి సార్. కులభేదాలను అరికట్టాలని నేను కోరుకుంటున్నాను సార్ మీడియా ద్వారా. మాల నా కొడుకులారా, మాల నా కొడుకులారా, నీళ్ళకి రానియరు సార్ ఆ బజారుకు మమ్మల్ని. ఏ దానికి పోయినా కానీ వాళ్ళు ఆ కులమే, వాళ్ళు 7 మంది రౌడీలు సార్. వాళ్ళు వాళ్ళ ఉండే చాలా మంది ఇబ్బంది పడినారు. మీరు ఎంక్వైరీ చేసుకో సార్, మీడియా ద్వారా ఎంక్వైరీ చేస్తాం సార్, మాకు న్యాయం చేయండి.
పేర్లు ఏమన్నా?
వెంకటేశ్వర్లు, తలారి వెంకటేశ్వర్లు, తలారి సుబ్బయ్య, తలారి కిరణు, తలారి రవీంద్ర, తలారి సీను, వాళ్ళ భార్యలు పేర్లు తెలియవు సార్ నాకు. వాళ్ళు కూడా జుట్టు పట్టుకొని నన్ను చాలా ఘోరంగా కొట్టినారు సార్. మూగ దెబ్బలు రాళ్ళతో కొట్టినారు, కాళ్ళ చేత కొట్టినారు సార్. మమ్మల్ని హీనంగా హింసించినారు సార్. కుల భేదాలు మా ఊళ్ళో ఎక్కువ ఉన్నాయి సార్. వాళ్ళే సార్ అట్లా, వాళ్ళ వంశమే అట్లా సార్. వాళ్ళ వ్యభిచారం కూడా ఎక్కువ ఉంది సార్ వాళ్ళకు. మమ్మల్ని మళ్ళీ మా కొడుకులారా కేసు పెడితే బెదిరిస్తా ఊరికి రారా అంటున్నారు సార్. అందుకే మేము 3 రోజులే ఇక్కడే నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ చికిత్స పొందాం సార్. వాళ్ళ ఏటికి పోలేకున్నాం సార్. పోలీసు రీత్యా వాళ్ళను కట్టడి చేస్తున్నారు సార్. మా ఎంబడి పనికి వస్తే వాళ్ళను కూడా మీరు వాళ్ళను అనవసరంగా మీ ఇళ్ళగా రావట్టే కదా మీరు అని వాళ్ళను కూడా దారుణంగా కొట్టినారు సార్. ఎస్ఐ సార్ గారు వాళ్ళ కేసు తీసుకెళ్ళలేదు, వాళ్ళ కేసు తీసుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం సార్.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.